Young tiger N T R అని అభిమానులందరి చేత పిలిపించుకుంటున్న జూనియర్ తన పుట్టినరోజు సందర్భంగా అభిమానులను అలరించేందుకు Jai Lava Kusa స్టిల్ ను విడుదల చేయించారు. Jai Lava Kusa First Look మూడు పాత్రల షేడ్స్ మిక్స్ అయి ఉంటాయని అందరూ భావిస్తూ వచ్చారు. కానీ ఈ సినిమాలో ఒక్క స్టిల్ ను మాత్రం జూనియర్ ఈ సందర్భంగా బయటపెట్టాడు. ఇంతకీ వచ్చిన స్టిల్ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రదా లేక మామూలు షేడ్స్ ఉన్న పాత్రలదా అని అభిమానులు తర్జనలు భర్జనల్లో ఉన్నారు. కానీ ఈ స్టిల్ నెగిటివ్ షేడ్ ఉన్న స్టిల్ కాదని తెలుస్తోంది. బ్యాంక్ మేనేజర్ పాత్రకు సంబంధించిన స్టిల్ అని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. ఓ బ్యాంక్ మేనేజర్ గెటపే ఈ లెవెల్లో ఉంటే ఇక నెగిటివ్ షేడ్ ఉన్న స్టిల్ ఎలా ఉంటుందో అంచనా వేసుకోండి. ఈ సినిమాపై అభిమానుల అంచనాలు పీక్ స్టేజ్ లో ఉండడం, ఖర్చుకు ఎక్కడా వెనుకాడకుండా సినిమాను నిర్మిస్తుండడం, జూనియర్ మూడు పాత్రల్లో మురిపిస్తుండడం వెరసి ఈ సినిమాకు భారీ హైప్ తీసుకొస్తున్నాయి. మొత్తానికి ఫస్ట్ లుక్ లోనే నెంబర్ వన్ పాత్రను బయటకు రానివ్వకుండా అభిమానుల్ని కన్ఫ్యూజ్ లో నెట్టేశాడనిపిస్తోంది జూనియర్. మామూలు పాత్ర ఈ రేంజ్ లో ఉంటే ఆ నెగిటివ్ షేడ్ స్టిల్ ఏ రేంజ్ లో ఉంటుందో ముందు ముందుగానీ తెలియదు. జూనియర్ అభిమానులు బెస్ట్ ఆఫ్ లక్.